నీకెందుకు కోపం వస్తుంది? నీకెందుకు బాధ వస్తుంది?
అన్ని నేను దేహం అనుకుంటే
ఎందుకు వస్తుందంటే దానికి రీజన్ చెప్తా. తమ్ముడు అడిగాడు, కొంచెం క్లారిటీ చెప్పాలి. నేను మంచోడిని, పక్క వాళ్ళంతా చెడ్డోళ్ళు, వాళ్ళు చేసే పని నీకు నచ్చట్లా, నీకు కోపం వస్తుంది. అదైతే కోపం.
ఏదో మీ ఆవిడ కూర వండమన్నారు, ఉప్పు తక్కువైంది,
కూర వండమన్నారు, ఉప్పు తక్కువైంది, నువ్వేదో తినాలని కూర మీద కో కోరిక ఉంది, ఆవిడ ఉప్పు తక్కువ వేసింది, కూర తినలేకపోయి నీకు కోపం వచ్చింది. నేను మంచోడిని, నా కొడుకులు కలెక్టర్ యాక్టర్ చేయాలనుకున్నావు, వాళ్ళు కరెక్ట్ చదువుకోవట్లేదు అంటే నీ కోరిక ఎక్కడ ఉంది? పిల్లల్ని పెట్టావు, వాళ్ళు చదువుకోవట్లేదు, నీకు బాధ వస్తుంది. అయ్యయ్యో పలానా ఆయన కొడుకు కలెక్టర్ చదివాడు, నా కొడుకు చదువుకోవట్లేదు, కోపం. ఎక్కడ పెట్టావు నువ్వు? నువ్వు ఎక్కడ బాధ నిన్ను ప్రతి క్షణం నీ పిల్లల దగ్గర బాధ వస్తుందా?
ప్రేమ.
ప్రేమ. అప్పుడు డోసు ఎక్కువ ఉంది అక్కడ, దేహం మీద ప్రేమ ఎక్కువ ఉంది, దేహం మీద కాళ్ళు నొప్పి నువ్వు బాధపడుతున్నావా, ఓహో దేహం మీద ప్రేమ ఉంది. ఎక్కడ నిన్ను పదో పదో నిన్ను బాధ పెడుతుంటే నువ్వు ఫోకస్ దాని మీద చేసేవు, దాని మీద చేసేవు, దాని మీద చేసేవు. అందుకని బుద్ధ భగవానుడు అంటే అనిత్యము అనిత్యము క్షణికి క్షణికము క్షణ బంగ క్షణ బంగ అంటుంటాడు. బాధ క్షణికమే మారిపోతుంటది, ఆనందం క్షణికమే మారుతుంటది. ఇది అనిత్యం, ఇది అనిత్యమే, అనిత్యం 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 అంటుంటాడు. ప్రతిదీ వచ్చే బాధ వచ్చే ఆనందం కూడా ప్రతి క్షణం సాక్షిగా చూస్తున్నాడు. ఓహో బాధ వచ్చిందా, ఓహో ఇలా నా బాధ క్యారెక్టర్, ఇలా నా బిజినెస్ లాస్ వచ్చిందా, లాస్ వచ్చిన పాత్ర నాది, ఈ పాత్ర నేను ఎలా అనుభవించుకొని వచ్చిన అప్పులోడికి ఎలా నవ్వుతూ సమాధానం చెప్పాను.
క్యారెక్టర్
ఆ డబ్బులోడు రాగానే తలుపేసుకొని తాళాలు వేసుకొని దాక్కున్నానా? అలా నుంచొని అయ్యా బిజినెస్ చేసిన మాట ఖాయమే,
లాస్ అయిన మాట కాదు.
పక్క షాప్ ఉండగానే అదే షాప్ పక్కన పెట్టడం నా బుద్ధి తక్కువ, లాస్ వచ్చిన మాట ఖాయం, నన్ను ఏం చేయమంటారు? నాలుగు తంతావా తన్ను, నాలుగు తిడతావా తిట్టు, నేను చేయగలిగింది ఏం లేదు, నా డబ్బులు వచ్చిన ఇత్తా అనేది కాకుండా అప్పులోని చూసి ఫరారై పారిపోతున్నావు అనుకోండి, ఇది ధ్యానం నేర్చుకున్న సత్యం.